హాయ్ ఫ్రెండ్స్, అదే ఇనపరాళ్ళ గుట్ట. అంటే ఐరన్ నిక్షేపాలు అయితే ఇక్కడ పుష్కలంగా ఉన్నాయని ఇక్కడైతే తవ్వకాలు స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. వర్క్ కూడా దాదాపు సుమారుగా అయింది. ఇది దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇది ఇనపరాళ్ళ గుట్ట. అటుపక్క అయితే దారి ఉంది, అది కొంచెం లాంగ్ ఫ్రెండ్స్. ఇది ఇటు పోతే కొంచెం షార్ట్ కట్. ఇది అయితే గుట్ట ఎక్కాల పూర్తిగా. సరే చూద్దాం, ఈ గుట్ట ఎక్కితే ఎక్కి మీకు చూపిస్తాను. అటు పోతే చాలా దూరం ఫ్రెండ్స్, చాలా లాంగ్. అందులో నా వాటర్ కూడా నా దగ్గర ఇప్పుడు లేవు. ఇటు నుంచే ఏదో కొంచెం కొంచెం కష్టమైనా తొందరగా రీచ్ అవ్వచ్చు అక్కడికి. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఏ ఫ్రెండ్స్, ఇవన్నీ రాళ్ళే ఈ తవ్వకాల్లో ఇవన్నీ బయటపడినటి, అంటే మిషన్లతో ఇనపరాళ్ళు బయటికి తీసేటప్పుడు. ఆ గుట్ట ఎక్కాలి ఫ్రెండ్స్. ఆ గుట్ట ఎక్కితే కానీ ఆ పక్కకి మనం చేరుకుంటాము. కొండల్లో ఎంత రిస్క్ చేస్తున్నా. ఎందుకోసం అంటే నేను ఫేమ్ కావాలా, మీ అందరికీ ఈ లొకేషన్, ఈ ఏరియా మీకు చూపించాలని నా ఉద్దేశము. అండ్ అలాగే నా స్వార్థంతో నేను ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అయితే అనుకున్నాను ఫ్రెండ్స్, ఒక సాధారణమైన వ్యక్తిగా. ఇప్పుడంతా సెలబ్రిటీలే వెళ్తున్నారు, మనం వెళ్ళలేదా ఒక సాధారణ వ్యక్తి. నేను వెళ్ళాలనుకుంటున్నాను, దానికి మీ అందరి సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. ఈ గుట్ట ఎక్కాలి ఇప్పుడు, ఎక్కుదాం. ఇంత ఫ్రెండ్స్, ఈ గుట్ట అమ్మడి ఎక్కాలి ఇప్పుడు. ఏమొకరోజు జారిందనుకో ఆ నుంచి పోయి ఉంటా. అన్నీ రాళ్ళు. ఏటవాలుగా ఎక్కేది మేలు, అట్లా స్ట్రైట్గా ఎక్కేది కానీ ఏటవాలు ఎక్కితే స్లిప్ కాకుండా ఉంటాము. అబ్బో, ఎక్కుతామా ఎక్కలేమా అని కొంచెం డౌట్గా ఉంది. జారిందంటే లావు రాళ్ళు అయితే ఇబ్బంది లేదు, సన్న రాళ్ళు అయితే ఖచ్చితంగా జారుతాయి. ఇవన్నీ రాళ్ళే. మీకు ఇప్పుడు నేను ఇవి ఎక్కేది ఇప్పుడు కనపరాదు, పైనుంచి మీకు నేను చూపిస్తా చూడు వ్యూ. అప్పుడు అరే ఇంత కష్టంగా ఉంటా. ఇప్పుడు కింద నుంచి చూడండి, ఇదో ఆ నుంచి వచ్చిన ఇంకా ఎక్కాల, ఆ పైకి ఎక్కాల. ఎక్కుదాం ఎక్కుదాం, ఇబ్బంది లే ఫ్రెండ్స్. ఎంత కష్టపడైనా చూపిస్తాను మీకు లొకేషను.
అయితే ఒక్క రాయి స్లిప్ అయినా కూడా దొల్లుకుంటా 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 కింద పడాల్సింది ఉంటుంది. ఒక రాయి స్లిప్ అయినా కూడా చూడండి ఇలా అనమాట. అదో అక్కడ ఉంది రోడ్డు. చాలా జాగ్రత్తగా పోవాలి. ఓయ్ ఓయ్ అల్లా ఏమో దేవుడా. అబ్బా. ఇదో ఫ్రెండ్స్ చూడండి, యాడ నుంచి ఎక్కుతున్నా, కింద నుంచి ఎక్కుతున్నా. దగ్గరికి అయితే ఎక్కేసాము, కొంచెం ఉంది ఇంకా. ఒక్క రాయి స్లిప్ అయినా కూడా ఏడుంటామో తెలియదు, ఆడలేం. కింద స్ట్రైట్గా పోతే కింద ఉండాల్సింది వస్తుంది. అబ్బా ఎక్కినా ఫ్రెండ్స్ చూడండి వ్యూ చూడండి, కింద నుంచి ఒకసారి వ్యూ చూడండి. అక్కడి నుంచి అయితే వచ్చిన, ఆ కింద నుంచి ఊరు, ఇక్కడ అన్ని చుట్టుపక్కల ఉండే ఊర్లు, లొకేషన్ అయితే ఇది. ఎక్కినా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నీళ్ళు అయితే అసలు ఏ ఒక్క నీటి చుక్క కూడా లేదు. బట్ ఇక్కడ జంతువులు ఏ విధంగా ఉంటాయి అనేది డౌటే. ఉంటాయి, ఎక్కడ కిందికి వలస వచ్చేది అక్కడ వాటర్ తాగి వెళ్ళిపోతాయి ఉంటాయి అన్నమాట. బట్ ఇక్కడైతే నిర్మానుష్యమైనది ఇక్కడ ఉండే స్థలము. ఏం అయితే లేవు ఇప్పటికైతే. చూద్దాం కాస్త ముందుకెళ్ళి నెక్స్ట్ ఇనపరాళ్ళ గని అయితే మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలాగే నా ఛానల్ చూస్తుండండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.